చూడు బేటా, జీవితం ఎప్పుడు ఒకే తీరులో ఉండదు. గెలుస్తుంటాము, ఓడుతుంటాము. గెలిచినప్పుడు మాత్రం అందరు నీతోనే ఉంటారు బేటా. కానీ ఓడిపోయినప్పుడు ఎవరు నీ పక్కకు రారు. జీవితం అంటే అట్లే ఉంటుంది బేటా. పడుతుండాలి, లేస్తుండాలి. కానీ ఒక మాట మాత్రం గట్టిగా యాదుంచుకో. రేపు పొద్దుగాల నువ్వు నాతో ఉన్నా లేకపోయినా, అసలు ఈ దునియా మొత్తం నిన్ను తప్పన్నా, నీ పక్కన అండగెప్పుడు ఈ నానుంటాడనే విషయం గట్టిగా యాదుంచుకో.
ఒరే నాన్న, పందెం వేసినంత ఈజీ కాదు గెలవటం. గెలవాలంటే కావాల్సింది ఆవేశం కాదు, ఆలోచన. ఎందుకు ఓడిపోయావో తెలుసుకుంటే ఎలా గెలవాలో తెలుస్తుంది. గుర్తుపెట్టుకో. ఆ?
ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, 24 మంది కోచ్లు చెప్పేశారు వీడిని ట్రైన్ చేయలేమని. ఎప్పుడు వీడిని వెనకేసుకొస్తావే? ఇప్పుడు చెప్పు, వీడిని ఎలా బాగు చేస్తావు?
చెక్కలేకపోవడం శిల్పి దోషమా, రాయి దోషమా?
కానీ నన్ను నమ్మిన ఒకే ఒక్క వ్యక్తి మా అమ్మ.
మీ నాన్న లాంటి వాళ్ళు ఒక విషయం నేర్చుకోవాలంటే రూల్స్, టెక్నిక్స్, ట్రైనింగ్ని నమ్ముతారా? కానీ నువ్వలా కాదు. నీలో ఒక విషయాన్ని నేర్చుకోవాలన్న ఉత్సాహం, నీ ఇంట్యూషన్, ఇవి రెండే నీ బలం. అయినా నీలాంటోడే గెలుస్తాడు. ఆ గెలుపు ఎలా ఉంటుందంటే, మీ నాన్న లాంటి వాళ్ళు నీ దగ్గరికి వచ్చి నేర్చుకునేలా ఉంటుంది. నువ్వెప్పుడూ బాధపడకూడదు. నువ్వు పడిపోకుండా నిన్ను పట్టుకోవడానికి నేనెప్పుడూ నీ వెనకే ఉంటా, సరేనా?
ఎప్పుడూ సరెండర్ అవ్వద్దు. కష్టానికి, జీవితానికి, మనుషులకి, అధికారానికి, డబ్బుకి, దేనికి సరెండర్ అవ్వద్దు. క్వశ్చన్ చేయండి. అమ్మకి, నాన్నకి, దేవుడికి, మనకి విద్య నేర్పిన వాడికి నమస్కారం చేయండి. రోజు చాలా కృతజ్ఞతతో ఉండండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి.
సమస్యలు మన 10 మందికే కాదు, దేశంలో ఉన్న 100 కోట్ల మందికి ఉన్నాయి. సమస్యలున్న ప్రతివాడు చావాలనుకుంటే ఈ లోకంలో ఎవ్వరూ మిగలరు. Life is a battle. We are all soldiers. ఏ సైనికుడు యుద్ధభూమి నుండి పారిపోడు, పోరాడుతూనే వీరమరణం పొందుతాడు.
ఎన్ని కష్టాలొచ్చినా, ఎంత అవమానం జరిగినా, ఎవరు దూరమైనా, ఏది పోయినా, ఆఖరి వరకు ధర్మం కోసం నిలబడిన ఆ శ్రీరామచంద్ర స్వామిని ఆదర్శంగా తీసుకో.
ఎట్టి పరిస్థితుల్లో ధైర్యాన్ని మాత్రం పోగొట్టుకోవద్దు. అదే నీకు దైవం.
ధనం కంటే ముందు ధైర్యాన్ని సంపాదించండి. ధనం ఉంటేనే ధైర్యంగా ఉంటాం అనుకుంటాం. నిజానికి ధైర్యం ఉంటేనే ధనం వస్తుంది. మనలో చాలా మందికి మంచి తెలివితేటలు, ఐడియాస్ ఉంటాయి. కానీ ఫస్ట్ స్టెప్ వేయడానికే వెనకాడతాం. ఎందుకంటే మనం ధనాన్ని ఎక్కువగా, ధైర్యాన్ని తక్కువగా చూస్తాం. ఇప్పుడు రిస్క్ అవసరమా, ఒకవేళ ఫెయిల్ అయితే అని భయపడతాం. అందుకే ధనం కోసం వెతకండి, ధైర్యంగా ముందుకు సాగండి. డబ్బే మీ వెంట పరిగెడుతుంది.
Sir, auto, share auto, call taxi అని కొత్త కొత్త వచ్చినా మీరు మాత్రం రోజు నా రిక్షాలోనే ఆఫీస్కి వెళ్ళేవారు. అలా మీరు ఇచ్చిన డబ్బుతోనే నా కొడుకుని కాలేజీలో చేర్పించుకున్నాను. రేపటి నుంచి రిక్షా ఎవరికి తొక్కాలో తెలియడం లేదు. వస్తాను బాబు.
ఆగు బాబ్జీ, ఆ బ్యాగ్ ఇలాతే. నేను ఆఫీసులో 30 సంవత్సరాలు పనిచేసి రిటైర్ అయినందుకు వాళ్ళు నాకు కొంత డబ్బిచ్చారు. నువ్వు ఈ 30 సంవత్సరాలు నా దగ్గర పనిచేస్తూనే ఉన్నావుగా. రిటైర్మెంట్ అనేది ఎవరికైనా ఒకటేనయ్యా. ఈ డబ్బుంచుకొని ఫైనాన్స్లో ఆటో కొనుక్కో, తీసుకో.
సార్, సార్, ఇంత డబ్బు?
పర్వాలేదయ్యా, ఉంచుకో.
మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియట్లేదు బాబు.
ఆ మాటతో మన మధ్యున్న సంబంధాన్ని తెంచివేయకు. నీకు చేతనైతే ఓ ముగ్గురికి సాయం చేయి. ఆ ముగ్గురిని ఒక్కొక్కరిని మరో ముగ్గురికి సాయం చేయమని చెప్పు.
తప్పకుండా చేస్తాను.
నీ భర్త మీద నీకు ప్రేమ ఉంటే ఉండొచ్చునమ్మా, లక్ష్మణుడికి లేదా? ఒక మనిషిని మగవాడిని భార్య మాత్రమే ప్రేమిస్తుందండి. భార్య రాగానే తమ్ముడిని మర్చిపోవాలండి, ఆడపడుచుని మర్చిపోవాలండి. మనలో చాలా మందికి ఇదే దుర్భావన, నేనే నీకు అన్నీ మర్చిపో, కుదరదమ్మా అలాగా. తల్లి ఏమవుతుంది, తండ్రి ఏమవుతాడు, తమ్ముడు ఏమవుతాడు, పుట్టింటి బాధ్యతలు ఏమవుతాయి, మగాడికి 100 ఉంటాయి భరించాల్సింది. అబ్బే అలా కాదు, ఇంకా నేను ఇంకా మొత్తం మీ వాళ్ళు ఎవరో రావద్దు, ఇంకా మన వాళ్ళు వచ్చేస్తారు ఇక్కడికి.
భగవంతుడు ఎక్కడున్నాడు, భగవంతుడు ఎక్కడున్నాడు అని అడిగాడు ఒక ఆయన. ఏమీ చదువుకోని ఒక ఆయన అన్నాడు, నేను పుట్టిన తరువాత ఎన్నో గీతలు గీశాను, గీసిన గీతలన్నీ కూడా తడి తగిలితే అది చెరిగిపోయాయి. కానీ ఏ మహానుభావుడు ఏ ఉలి పెట్టి గీశాడో నేను పుట్టినప్పుడున్న ఈ గీతలు ఎన్ని మాటలు కడిగినా పోలేదు. చిట్ట చివరికి ఈ శరీరం పుడకలైపోతే పోవాలంతే. ఈ గీతలు గీసిన మహాశిల్పకుడు ఉన్నాడని నమ్మినప్పుడు వాడు పరమేశ్వరుడు కాక వేరెవ్వరన్నాడు.
జీవితంలో ఎప్పుడూ గెలవడానికి రెండే మార్గాలు. ఒకటి ఆత్మవిశ్వాసం, రెండు పరమాత్మ విశ్వాసం. మన మీద మనకి నమ్మకం ఉండాలి, మనల్ని ఈ భూమి మీదకి పంపించిన భగవంతుడి మీద నమ్మకం ఉండాలి. కర్తవ్యం అంటే మన మీద మన నమ్మకంతో మనం చేసే పని. ఆ పైన స్మర్తవ్యం అంటే భగవంతుడిని స్మరించడం. ఈ రెండిటి ద్వారానే మనం విజయం సాధించడం.